బ్రహ్మముడి సీరియల్ ద్వారా మనందరికీ బాగా సుపరిచితం రాజ్. అంటే మానస్ అంతకు మునుపే కోయిలమ్మ సీరియల్లో, ఆ తర్వాత బిగ్ బాస్ సీజన్ 5లో టాప్ కంటెస్టెంట్గా నిలిచాడు. ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్లో సూపర్ డూపర్ ట్విస్టులతో దూసుకెళ్ళిపోతున్నాడు. మంచి హీరో నటనతో తను అద్భుతంగా ఆకట్టుకుంటున్నాడు. అయితే గత ఏడాది మానస్కి శ్రీజ అనే అమ్మాయితో పెళ్ళైంది. అయితే సంవత్సరం తిరగకముందే మానస్ అలాగే శ్రీజలు ఇద్దరు కూడా తల్లిదండ్రులు కాబోతున్నారు. అయితే ఈ విషయాన్ని చాలా సీక్రెట్ గానే ఉంచాడు మానస్ శ్రీజ దంపతులు. అయితే సంవత్సరంగా సాధారణంగా ఇప్పటి యూత్ ఎలా ఉంటుంది అంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఒక 4-5 ఏళ్ల పాటు పిల్లల్ని వద్దనుకుంటున్నారు. కానీ మానస్ మాత్రం పిల్లలంటే చాలా ఇష్టం. పెళ్లి చేసుకున్న మరుసటి నిమిషమే తను నాకు పిల్లలంటే చాలా ఇష్టమని, మనం వెంటనే పిల్లల్ని ప్లాన్ చేద్దామని అన్నాడట. అందుకనే శ్రీజ కూడా తనకి పిల్లలంటే ఎంతో ఇష్టమని, పిల్లల్ని ముద్దాడడం అన్నా కూడా తనకి ఎంతో ఇష్టమని చెప్పింది. ఇక మానస్ కుటుంబ సభ్యులకి కూడా మానస్ త్వరగా తండ్రి కావాలని ఆకాంక్షిస్తున్నారు. అందుకని సంవత్సరం తిరగకుండానే వీళ్ళిద్దరూ కూడా తల్లిదండ్రులు కాబోతున్నారు అన్న శుభవార్తను తన అభిమానులతో షేర్ చేసుకున్నారు.